హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొబ్బరికాయలు మహిళలు కొట్టకూడదా? కొన్ని ఆలయాల్లో హిందూ సాంప్రదాయ కొబ్బరికాయలు మహిళలు కొట్టకూడదని అంటుంటారు. ఈ ఆచారం చాలా ఏళ్లుగా కొనసాగుతోంది. అయితే కొన్ని ఆలయాల్లో మాత్రమే ఈ ఆచారం కనిపిస్తుంది. ప్రస్తుతం చాలా ఆలయాల్లో మహిళలు సైతం కొబ్బరికాయలు కొడుతున్నారు. అయితే మహిళలు కొబ్బరికాయలు కొట్టకూడదని ఎందుకంటారు? పూజారి కార్యక్రమాల్లో దేవాలయాల్లో మహిళలు కొబ్బరికాయలను ఎందుకు కొట్టకూడదు? దీని వెనుక అసలు అర్థం ఏంటో తెలుసుకుందాం. కొబ్బరికాయ లేదా టెంకాయ భారతదేశంలో ఈ కొబ్బరికాయలు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా హిందువులు కొబ్బరికాయకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. అందుకే ఎటువంటి శుభకార్యం మొదలుపెట్టినా కూడా ముందుగా కొబ్బరికాయ కొట్టి అంతా మంచే జరగాలని కోరుకుంటూ కొడతారు. కొన్ని చోట్ల మహిళలు కొబ్బరికాయలు పగలకొట్టడం నిషేధించబడింది. ఎందుకంటే కొబ్బరి ఒక విత్తనం, స్త్రీలు సంతానానికి కారకులు. వారు ఒకే విత్తనం నుంచి సంతానాన్ని కలిగి ఉంటారు. విష్ణువు తల్లి లక్ష్మి భూమిపై కొబ్బరి చెట్లను నాటినట్లు చెబుతారు. అయితే భారతదేశంలో హిందువులు కొన్ని ప్రదేశాలలో మహిళలను కొబ్బరికాయలు కొట్టారు. చాలా తక్కువ మాత్రమే కొడుతుంటారు. ఇలా కొట్టడం వల్ల వారి జీవితంలో అనేక సమస్యలను ఎదురవుతాయి. అందుకే దేవాలయాల్లో మతపరమైన వేడుకల్లో కొబ్బరికాయ కొట్టడం ద్వారా దేవతలకు నైవేద్యం సమర్పించినట్లుగా ఆశీర్వాదం కోసం అహంకారాన్ని తొలగించేదిగా సూచిస్తుంది. స్త్రీలతో పోలిస్తే పురుషులు బలవంతులని ఆనాటి కాలంలో భావించారు. అలా కొబ్బరికాయలను పురుషులు మాత్రమే కొట్టేవారు. కానీ ఇప్పటి పరిస్థితులు వేరు, మహిళలు కూడా పురుషులతో సమానం అనే రోజులు వచ్చాయి. దీంతో ఇప్పటికే చాలా ఆలయంలో మహిళలు సైతం కొబ్బరికాయలు కొడుతున్నారు. మహిళలు కొబ్బరికాయలు కొట్టకూడదు అని ప్రత్యేక నియమం కాని నిషేధం కానీ లేదు.